C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నిరుపేదలకు ఉచిత కంటి వైద్య సేవలు అందించడం అభినందనీయమని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని పదమూడవ వార్డులో ఎల్ఎన్ఆర్ యువసేన శంకర్ ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు నూట పదిహేడు మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా పదహారు మందిని కంటి ఆపరేషన్ల నిమిత్తం హైదరాబాద్ కు తరలించారు. కంటి వైద్య శిబిరానికి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. అంతేకాకుండా వైద్య పరీక్షలతో పాటు ఆపరేషన్ల నిమిత్తం సొంత ఖర్చులతో హైదరాబాద్కు తీసుకెళ్లడం సంతోషకరమని అన్నారు. గ్రామాలతో పాటు పట్టణంలో కూడా ఉచిత కంటి వైద్య సేవలు అందించడంపై హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా రానున్న రోజుల్లో మరింత మందికి ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Patlolla Balareddy, L N R Yuvasena నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు జరుగు. అటెండర్ కావాలి ఈమెకి. హాస్పిటల్ కూడా రావాలి. లోపల
ఏం ప్రాబ్లం అంటే
సీఎం అడ్మినిస్ట్రేషన్ బాగుంది కానీ సీఎం వాగ్దానాలు అయితే అసలు ఏమీ లేవు, నిధులే లేవు.
జరుగుతూ ఉంది. అందరూ కూడా చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుతా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మంచి కార్యక్రమం.
కంటి ఆపరేషన్ శిబిరాలకు దిగ్విజయంగా మరి ఎంతో మీ కౌంటర్స్ దగ్గరికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వారికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాకపోతే అన్నదా భావించకుండా సభావేదికను సభావేదిక పైకి రాగలరని మనస్ఫూర్తిగా మొదలుగానే ఆహ్వానిస్తున్నాం. ఎవరి మనసు నొప్పించుకున్నా దయచేసి ఈ కార్యక్రమంలో మీరు ఆశీర్వాద కాసేపట్లో సభావేదిక పైకి తాండూరు ఎమ్మెల్యే గారు మరి గౌరవ ఎమ్మెల్యే వర్గ నాయకులకు మరియు రాష్ట్ర నాయకులకు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు దాదాపుగా తాండూరు నియోజకవర్గ ప్రాంతాలలో నిర్వహించడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఎల్ఎన్ఆర్ టీమ్ సంతోషంగా భావిస్తున్నాం సార్. ఇంతటి మహత్తరమైన గారికి, అదేవిధంగా తాండూరు అధ్యక్షులకు మరియు రాష్ట్ర నాయకులకు కూడా శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎల్ఎన్ఆర్ టీం తరపు నుంచి మరి యూత్ కాంగ్రెస్ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. తాండూరు అధ్యక్షులకు, అదేవిధంగా ఆమె మిగతా నాయకులు ఎవరైనా దయచేసి ఉంటే దయచేసి ఫోటో కూడా సమయం ఇవ్వాలి.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు
అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
వారికి మా కాలనీ వాసుల తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అందుకే ఆ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని సార్కు ఒక మాట చెప్పాము. సరే వస్తా అని చెప్పి మా మాట మన్నించి వచ్చినందుకు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. సార్ ఎమ్మటి వచ్చిన వారికి అందరికీ కూడా లీడర్లకు అందరికీ బాల్యడన్న, హబీబ్ లాలా, ఆవేళ మా అందరికీ వచ్చిన వాళ్ళకి ఎవరు కూడా పేరు తీసుకోవాలి ఏమనుకోరాదు. ఇక్కడ వచ్చిన సీనియర్లకు అందరికీ పేరు పేరున మా కాలనీ వాసుల తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఇది మాకు చాలా ఇంపార్టెంట్ ఉండేది సార్. ఎన్నో ఎన్నో ప్రోగ్రాంలో నేను కూడా పోయినా ఈ కంటి వైద్య శిబిరం అనేది మా వార్డులో కూడా పెట్టాలని ఒకసారి నరసింహన్నకు చెప్పడం వల్ల టైం తీసుకొని టైం ఇస్తా అని చెప్పి వారు మాకు టైం ఇచ్చి ఈరోజు మా కాలనీ వాసులని ఈ కంటి వైద్య శిబిరానికి ఈ అర్హులైనందుకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇంకొకటి అవసరం పడుతుంది. వారి ఎమ్మెల్యే గారి సహకారంతోన మళ్ళీ ఒకసారి అవకాశం ఉంటే మళ్ళీ ఒకటి పెట్టాలని అనుకుంటున్నాము. చాలా అవసరం సార్ ఇది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కొంచెం తక్కువలా ఉన్నారు. వాళ్ళు ఏ హాస్పిటల్.
ఆధ్వర్యంలో మహేష్, ఎందుకంటే లొంక నరసింహ లేకున్నా కానీ మహేష్ కానీ, కుమార్ కానీ, ఎల్లారెడ్డి కానీ, శ్రీనివాస్ కానీ వారి బృందానికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పదమూడవ వార్డునే కాకుండా నియోజకవర్గం అంతటా కూడా పెద్దేముల్ మండలంలో చాలా గ్రామాలు, పెద్దేముల్ మండల హెడ్ క్వార్టర్లో కానివ్వండి, ఇంకా పరిసర ప్రాంతంలో గాజీపూర్ కానివ్వండి, గోపాల్పూర్ కానివ్వండి, చాలా గ్రామాల్లో సక్సెస్ఫుల్గా ఈ క్యాంపులు పెట్టి ఎంతో మందికి ఈ దృష్టి లోపం ఉన్నటువంటి వారిని అందరూ కూడా ఒకే దగ్గరికి I camp ఏదన్నా ఖచ్చితంగా సర్జరీ చేయాలంటే వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సెస్ కూడా పెట్టేసి వాళ్ళందరినీ హైదరాబాద్ తీసుకుపోయి ఆ సర్జరీ ఒకసారి సర్జరీ ఆపరేషన్ చేయాలంటే దాదాపు ఒక డెబ్బై ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. అది ఎందుకంటే అది దేశంలో ఒక ప్రసిద్ధి చెందినటువంటి శంకరన్ హాస్పిటల్. అది ఆ శంకరన్ హాస్పిటల్ మన దగ్గర తెలంగాణలో కడుతున్నామని చెప్తే దానికి ఉచితంగా కూడా ఆ రోజు ప్లాట్ కూడా మనము గవర్నమెంటే ఆ రోజు ఉచితంగా అలాట్ చేసి హాస్పిటల్, ఎందుకంటే ఆ డాక్టర్స్ సేవలు అందించుకోవాలా, వారి సేవలు ఖచ్చితంగా మన తెలంగాణకు అవసరం అని చెప్పి ఆ రోజు ఉన్నట్టు ఆ రోజు గవర్నమెంట్ కూడా ఫ్రీగా వాళ్ళకి ఆ ల్యాండ్ డొనేట్ చేయడం జరిగింది. అది కూడా ఆ శంకరన్ హాస్పిటల్ అనేది కూడా మా ఇంటి ముందరనే ఉంటుంది, దగ్గర కూతపెట్టు. ఏది హాస్పిటల్ మా ఇల్లు ఇట్లా ఉంటే హాస్పిటల్ గట్లే ఉంటుంది. దాంట్లో వచ్చిన వాళ్ళని అందరినీ కూడా మేము ఇంతకుముందు పెద్ద వీళ్ళందరినీ కూడా వస్తే హాస్పిటల్కి పోయి దగ్గరుండి కూడా చూసుకున్నాం. మీరు ఎవరైతే దీంట్లో సర్జరీకి రికమెండ్ చేయబడతారో మీరు ఎక్కడ కూడా మీకు భయం ఏం ఎలాంటి భయం ఉండదు. ఎందుకంటే నేను మీ ఇంటి ముందు ఉన్నట్టు దగ్గర ఉంటే మీకు ఏ ఇబ్బంది లేకుండా కూడా నేను చూపించుకు చూస్తాను. మీరు వాళ్ళు చెప్పినట్లే ఏ రోజైతే మీకు వాళ్ళు టైం ఇస్తారో ఆ రోజు మీరందరూ కూడా బస్సు కూడా ఏర్పాటు చేద్దాం. ఖచ్చితంగా బస్సులో ఎక్కి రాండి. మళ్ళీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీరు నేను దింపించే బాధ్యత కంపల్సరీ ఎల్ఎన్ఆర్ వాళ్ళు తీసుకుంటారు. మేము కూడా ఖచ్చితంగా మేము ముందు ఉంటాము. ఏంటంటే మీరు మామూలుగా మీరు డైరెక్ట్ పోయి ఆపరేషన్ అదే హాస్పిటల్లో చేసుకోవాలంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా మీకు మళ్ళీ మీకు సరిపడిగా మందులు కూడా ఇచ్చి మీకు ఆడ ఉన్నప్పుడు కూడా రెండు పూటల భోజనాలు పెట్టి మీకు అందరికీ ఆపరేషన్ చేయించే బాధ్యత ఖచ్చితంగా సంస్థ కానీ మేమందరం కూడా తీసుకుంటాం. మీరందరూ కూడా వచ్చి ఆపరేషన్లు చేసుకోవాలి. ఎందుకంటే మేజర్ ఏదైనా ఉన్నా కూడా ఒక చూపు ఒకటి ఉంటే మనకు ఏమైనా చేసుకోవచ్చు కంటి చూపు ఉంటే. అందుకే మన నియోజకవర్గంలో అందరికీ కంటి చూపు ఉండాలి, చిన్న చిన్న సమస్యల వల్ల ఎవరు కూడా ఉపాధి ఇబ్బంది పడొద్దని చెప్పి నరసింహకి చెప్పినప్పుడు ఖచ్చితంగా నేను ముందుకు వచ్చి ఖచ్చితంగా తాండూరులో చిన్న ఆపరేషన్లు డబ్బులు లేని వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా వారికి అందరూ కూడా మనం ముందు చేపిస్తామని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా నేను ఈ ఎల్ఎన్ఆర్ ట్రస్ట్ వాళ్ళని కూడా అభినందించుకుంటూ ఇలాంటివి ఇంకా కూడా మునుముందు ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి గొప్ప మహానుభావుని పుట్టినరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతరత్న వారి జయంతి సందర్భంగా ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాలు చేయడం ఆ మహానుభావుని కూడా ఎక్కడున్నా వారి ఆత్మకు ఇది కావాలని చెప్పి వారు ఇంకా ఎదుగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇంకా మున్ముందు ఎల్ఎన్ఆర్ వాళ్ళు ఇలాంటివి చేయాలి, ఇంకా కూడా చేయాలని చెప్పి కూడా వారికి కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలా అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి కంగ్రాట్స్ తెలుపుకుంటూ హాస్పిటల్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి హైదరాబాద్ దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ మన దగ్గర మన నియోజకవర్గంలో నిరుపేదలకు ట్రీట్మెంట్ చేయించి మీ సాధక బాధకాలు మీ మీకున్నటువంటి బీపీ కానివ్వండి, షుగరే కానివ్వండి, మీ కంటి లోపమే లోపమే కానివ్వండి, మీకు అద్దాలు కావాలన్నా ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి మీకు అన్ని కూడా ఇచ్చినందుకు వారికి కూడా మీ అందరి తరపున తాండూరు నియోజకవర్గ తరపున హాస్పిటల్ సిబ్బందికి మేనేజ్మెంట్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. నాకు చక్కటి అవకాశం ఇచ్చినందుకు దయచేసి మీరందరూ అయిపోయినంత వరకు కూడా డాక్టర్లు ఉంటారు. దయచేసి ఒకరొకరు తొందర పడకుండా అందరు కూడా చూసుకొని పోవచ్చిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you. నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. ఒక చక్కటి కార్యక్రమానికి నా వంతు నేను సహకార సహాయ సహకారాలు చేస్తా చేస్తా అని చెప్పి ముందుకు వచ్చినందుకు, ఎందుకంటే ఈరోజు టెంటే కాదు, అది ఎప్పుడు మా ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసినా చాలా మటుకు ఈ సహాయ గుణాలు వీళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా వీరికి ఇంకా కూడా మా భగవంతుడు మంచి చూ మంచి జరగాలి, మంచి చూడాలని చెప్పి కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.